అరుణాచల శివ శంకర అవినాశి కైలాసి మా పార్వతీక హృదయ నివాసి జై భాం భాం భోలే హర హర మహాదేవ శంభో శంకర. ప్రస్తుతం మనం రుద్రభూమి శివభూమి అయినటువంటి పశుపతినాథ్లో ఉన్నామన్నమాట. ఇది మనకి నేపాల్ దేశంలో, మన దేశం కానీ పక్క దేశం అన్నమాట. నేపాల్ దేశంలో Katmandu రాష్ట్రంలో ఉంటుందన్నమాట ఈ ఆలయము. మనకు ఇది దేశంలో ఉన్నటువంటి గొప్ప శైవక్షేత్రాల్లో ఈ ఆలయం కూడా చాలా ప్రధానమైనది. స్వామివారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము భక్తులపైన ఉంది అని నిర్ధారించే ఒక ఆలయం అన్నమాట. మామూలుగా ఆధ్యాత్మికవేత్తలు ఎవరైతే ఉంటారో, గొప్పగా సాధన చేసి సాధనలో పండిపోయిన పండితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక విషయం చెప్తారు. ఏంటంటే, శివుని యొక్క పరిపూర్ణమైనటువంటి కృప ఒక జీవి పైన ఉందంటే ఆ స్వామివారు ప్రధానంగా ఆ జీవిని 4 క్షేత్రాల్లోకి రప్పించి దర్శనమిస్తారంట. అలాంటి 4 క్షేత్రాలు ఏంటంటే, మొదటిది వారణాసి, అలాగే రెండవది మనకు అరుణాచలం అన్నమాట, అలాగే మూడవది ఈ కాఠ్మాండులోని పశుపతినాథ్, అలాగే నాలుగవది మనకి కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి గోకర్ణం అన్నమాట. ఈ 4 క్షేత్రాలు కూడా స్వామివారి పరిపూర్ణమైనటువంటి కృప ఉంటే మాత్రమే, స్వామివారి ఆజ్ఞ ఉంటే మాత్రమే ఈ 4 క్షేత్రాల్లోకి ఆ జీవుని యొక్క ప్రవేశం జరుగుతుంది అని ఆధ్యాత్మికవేత్తలు, ఆధ్యాత్మికంలో చాలా గొప్ప స్థితిలో ఉన్నటువంటి పండితులు కానీ వీరందరూ కూడా చెప్తారన్నమాట. యాక్చువల్లీ మనకి మహాశివరాత్రికి ఈ పర్వదినం ఏదైతే ఉందో, ఈ పర్వదినానికి స్వామివారు ఈ ప్రదేశంలోనే ప్రత్యేకించి ఉంటారని చెప్పి ఇక్కడ స్థల పురాణం చెబుతూ ఉంది. ఏంటంటే ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే, ఆ విధంగానే ఇక్కడ కూడా మనకి ఆ పూజా క్రతువులు చేస్తూ ఉంటారన్నమాట. ఈ ఆలయానికి సరిగ్గా వెనక భాగంలోనే అమ్మవారి యొక్క శక్తిపీఠం ఉంటుంది. అమ్మవారి వెన్నెముక కింద భాగం పడిన ప్రదేశం అన్నమాట ఆ ప్రదేశము. సో కరెక్ట్గా ఒక మహాశివరాత్రికి ఒక నెల ముందే అమ్మవారు వచ్చి స్వామివారి కోసం ఇక్కడ వెయిట్ చేస్తారు. అదే ప్రాసెస్ ఇక్కడ ఈ నేపాల్ దేశంలో వాళ్ళు చేస్తారన్నమాట. మనకి ఫిబ్రవరి 26వ తేదీ మనకు మహాశివరాత్రి వస్తుంది. అమ్మవారి కొలువు అయితే ఆల్రెడీ జరిగిపోయిందన్నమాట. స్వామివారు సరిగ్గా ఈ మహాశివరాత్రి నాడు 12 గంటలకు ఈ క్షేత్రంలోకి వచ్చి ఉంటారని ఇక్కడ స్థల పురాణము. సరిగ్గా మీరు గమనించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పండితుల్ని అడిగి తెలుసుకున్నాం అన్నమాట ఇక్కడ ఉన్నటువంటి విషయాలు ఏంటి అనేది. సరిగ్గా ఈ మహాశివరాత్రి వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా దాదాపుగా ఒక 12 మంది పండితులు లోపల అర్చన చేస్తూ ఉంటారంట. ఈ మహా అఖండ జ్యోతులన్నీ కూడా ఆలయం చుట్టూ గుత్తల పెట్టి ఉంటారంట. కరెక్ట్గా ఈ 12 అయ్యే సమయానికి భక్తులు కానీ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి పండితులు కానీ అందరూ చుప్చాప్గా సైలెంట్గా ఉండిపోయి కరెక్ట్గా 12 అయ్యే టయానికి ఒక్కొక్క జ్యోతి దగ్గర ఒక్కొక్క భక్తుడు ఉండి ఆ జ్యోతిని వెలిగించి లోపల ఉన్నటువంటి పండితులు ఒక విషయాన్ని అంటే ఒక విధమైన అరుపు అరుస్తారన్నమాట. ఆయో ఆయో అంటే భక్తులు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని లక్షలాది మంది భక్తులు ఒకేసారి కలిసి మహాకాల్ ఆయో అనేసి దాదాపుగా ఒక అరగంట వరకు ఇక్కడ ఉచ్చారణ జరుగుతుందన్నమాట. స్వామివారు వచ్చారు అని అది ఒక సంకేతం అన్నమాట. సో అలాంటి ప్రాసెస్ ఇప్పటికీ ఈ క్షేత్రంలో చేస్తూ ఉన్నారు. మహాశివరాత్రికి మీరు గమనించినట్లయితే ఈ ఆలయము భక్తులతో కిక్కిరిసిపోయి ఉంటుందన్నమాట. అడుగు పెట్టడానికి కూడా ఇక్కడ ఛాన్స్ ఉండదు. సో ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలు ఏంటి, ఆల్మోస్ట్ ఇక్కడ బడ్జెట్ ఎంత అవుతుంది, ఇక్కడ తక్కువ అకామిడేషన్లో ఎక్కడ ఉండొచ్చు, ఫుడ్ ఏంటి అన్నవి కూడా నేను ఈ వీడియోలో మొత్తం కూడా డిస్కస్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఇండియా నుంచి ఏ విధంగా రావాలి, ఎంత బడ్జెట్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాలన్నీ కూడా చూసుకుని వెళ్ళొచ్చు, ఇది మొత్తం కూడా మన ఛానల్లో పార్ట్స్ వైజ్గా రిలీజ్ చేస్తున్నాను అనమాట. సో మీకు నేపాల్ యాత్ర, కుంభమేళా నుంచి నేపాల్ యాత్ర ఏ విధంగా ఉంది అన్నది ఒక్కొక్క వీడియో తీసి చూడండి. మీకు చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషను నేపాల్ గురించి అర్థమైపోతుంది. మీరు ఎవరన్నా కూడా మన వీడియోస్ చూసారంటే సింగిల్గా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోయే విధంగా ఉంటుందన్నమాట. అలాగే మనకి ఈ ఆధ్యాత్మికవేత్తలు పండితులు ఏం చెప్తారంటే ఒక విషయం చెప్తారు. ముందుగా మనం అక్కడ ఉన్నటువంటి ఈ మూడు ప్రధానమైన క్షేత్రాలు ఏదైతే ఉన్నాయో మన భారతదేశంలో వారణాసి, అరుణాచలము, గోకర్ణము, ఈ మూడు క్షేత్రాలని దర్శించుకున్న తరువాత కాఠ్మాండూకి వచ్చి ఈ పశుపతినాథుని స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పేసి చెప్తారన్నమాట. దీంట్లోనే అంతరార్థం ఏంటి అని చెప్పేసి అడిగాను, విషయం ఏంటి అనేసి. సో స్వామివారు మనలాంటి పశువులకు నాథుడు అన్నమాట. స్వామివారి యొక్క స్వామివారికి ఉన్నటువంటి 5 ముఖాలు ఇక్కడ మాత్రమే, ఈ క్షేత్రంలో మాత్రమే దర్శనం చేయగలుగుతాము. మిగతా కూడా ఎక్కడ కూడా ఈ 5 ముఖాలు దర్శనం చేయలేము అన్నమాట. సద్యోజాత, తత్పురుష, అఘోర, వామదేవ, అలాగే ఐదో ముఖము ఈశాన అన్నమాట. ఈ 5 ముఖాలని మనం స్వామివారు యొక్క పరిపూర్ణమైనటువంటి 5 ముఖాలను ఈ క్షేత్రంలో మాత్రమే దర్శించగలుగుతాము. ఇక్కడికి వచ్చి స్వామివారిని ఈ 5 ముఖాలు దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఏంటంటే స్వామివారికి 4 ముఖాలు మాత్రమే మనకి దర్శనమిస్తాయి అన్నమాట. పైన కూడా ఒక ముఖం ఉంటుంది, అది ఈశాన్య ముఖం, అది దేవతలు మాత్రమే చూడగలుగుతారన్నమాట. సో ఈ 4 ముఖాలని దర్శనం చేసుకున్న తర్వాత ఈ పశువు ఎవరైతే ఉన్నారో స్వామి పశుపతి ఈ పశువుని తన పెట్టుగా మార్చుకుంటారన్నమాట. అంటే ఇప్పుడు మనం మన పెట్స్, ఈ కుక్కలు కానీ పక్షులు కానీ వాటి యొక్క సంరక్షణ మనం ఏ విధంగా చూసుకుంటామో ఈ పశువు యొక్క సంరక్షణ ఆ పశుపతి చూసుకుంటాడన్నమాట. సో ఇక్కడ వరకు ఒక యాత్ర ఉంటుంది, ఇక్కడి నుంచి ఇంకో యాత్ర జీవయాత్ర అయితే మొదలవుతుందన్నమాట. మీరు ఈ 4 క్షేత్రాలు దర్శించినట్లయితే ఈ 4 క్షేత్రాల యొక్క స్థల పురాణం ఆ విధంగానే చెప్తుంది. సో కాశీ యాత్ర తర్వాత ముందు అని ఉంటుంది, అరుణాచల యాత్ర తర్వాత ముందు అని ఉంటుంది, అలాగే గోకర్ణ యాత్ర తర్వాత ముందు అని ఉంటుంది, అలాగే మనకి ఈ కాఠ్మాండు యాత్ర ముందు వెనకాలని కూడా ఉంటుందన్నమాట. ఈ యాత్ర ఏంటంటే ఈ పరిపూర్ణమైన యాత్ర మనం చూసుకుని జీవుడు ఈ యొక్క కర్మబంధాలని విడిపించుకొని, ఈ శరీరాన్ని విడిపించుకొని స్వామివారి యొక్క పాదాలలోకి చేరుకునే ఒక మహత్తరమైన యాత్ర అన్నమాట ఈ పశుపతినాథ్ యాత్ర. ఇక్కడికి పర్టికులర్గా స్వామి పర్మిషన్ లేనిదే, స్వామి అనుగ్రహం లేనిదే స్వామివారు ఈ భూమిలోకి అడుగు పెట్టనివ్వరు అన్నమాట. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఇది నేపాల్ దేశం వాళ్ళకి ఒక కాశీతో సమానము. ఇక్కడ కూడా మనకి కాశీలో లాగా నిత్య కాస్త వెలుగుతూనే ఉంటుందన్నమాట. మీకు వెనకాల కనబడుతున్నదంతా కూడా అదే పొగ. ఇక్కడ ఉన్నటువంటి బాగమతి రివర్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఆ కళేబరాలతో అక్కడ ఉన్నటువంటి ఆ భస్మ ధూళితో మొత్తం నిండిపోయి ఉంటుందన్నమాట. అలాంటి ఒక క్షేత్రంలో మనం తిరుగుతున్నప్పుడు ఏంటంటే ఒక తెలియని పాజిటివ్ వైబ్రేషన్స్, తెలియకుండానే ఒక మనసును పిండేస్తున్నటువంటి ఒక అనుభూతి అయితే జరుగుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా వీలైనంత వరకు ఇలాంటి క్షేత్రంలో ఒకసారి వచ్చి అడుగు పెట్టి దర్శనం చేసుకొని వెళ్ళడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత మీలో తెలియకుండానే కొత్త కొత్త మార్పులు చూస్తారన్నమాట. అది శరీరానికి సంబంధించింది కాదు, లోపల ఆత్మకు సంబంధించిన మార్పు చాలా వ్యత్యాసంగా మీకే కనబడుతుంది. సో నేను ఆల్రెడీ ఇక్కడికి వచ్చి 3 రోజుల వరకు ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రాలు, ప్రదేశాలు మొత్తం తిరిగి నేనైతే ఈ వీడియోని చేస్తూ ఉన్నాను. సో కాఠ్మండూలోనే దాదాపుగా 3 రోజులు ఉన్నాను అనమాట. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా ఒక తెలియని ఆధ్యాత్మిక అనుభూతి స్వామివారు, అంటే ఇక్కడ నేను రాగానే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ, తెలియని దేశంలోకి వెళ్తున్నాము ఎలా ఉంటుందో అని ఒక చిన్న ఫియర్ ఉండింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఇది మొత్తం నీ భూమి అన్న ఒక ఫీల్ని స్వామి కలిగించారు. అది నాకు మాట్లాడుతున్నా కూడా జస్ట్ లైక్ అలా గూస్ బంప్స్ వస్తున్నాయి అన్నమాట. అలాగే మీ అందరి కోసం నేపాల్ నుండి స్వామివారికి తాకించినటువంటి ఒరిజినల్ రుద్రాక్షలు అయితే తీసుకొస్తూ ఉన్నాను అనమాట. నా దగ్గర ఉన్న లగేజ్లో ఇదే చాలా పెద్ద వెయిట్ అయిపోయింది నా దగ్గర, మీరు చూడొచ్చు. అంతా కూడా ఏరికోరి మంచి సెలెక్టెడ్ కాయలు తీసుకొస్తూ ఉన్నాను అనమాట, అంతా పచ్చికాయలు.
సో ఇది అందరికీ వస్తుందంటే నేను చెప్పలేను, వారి యొక్క అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఈ కాయలు కూడా మీ అందరికీ చేరవేసే ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. ఈ కాయలను ఏంటంటే ఒక 2 రోజులు 3 రోజులు వాటర్లో నానబెట్టి తర్వాత మీరే పాలిష్ చేసుకుని వేసుకోవాల్సి ఉంటుంది. ఈ రుద్రాక్షలు ఏంటంటే ఆల్రెడీ పాలిష్డ్ అనమాట. మనకి నేపాల్లో రుద్రాక్షలు తక్కువ అని చెప్పేసి చెప్తారు, కానీ దానికి దీనికి పెద్ద ఏం లేదనమాట, ఎక్కువగానే ఉంది ప్రైస్ అయితే. మనకి దాదాపుగా ఒక పీసు 10 రూపాయలు పడుతుంది అనమాట. అంటే నేపాలీ రూపీస్లో 10 రూపాయలు పడుతుంది ఈ బ్రీడ్. మనకి ఒరిజినల్ రుద్రాక్షలు మరియు ఇక్కడ ఉన్నటువంటి నేపాలీ రుద్రాక్షలు మాత్రమే మనకి ఒరిజినల్ రుద్రాక్షలు అన్నమాట. అలాగే ఇండోనేషియా నుంచి ఇంకో రుద్రాక్షలు వస్తాయి, అవి సేమ్ చూడడానికి రుద్రాక్షలాగే ఉంటాయి, కానీ దాని యొక్క శక్తి మారిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ రుద్రాక్షలు ఏదైతే ఉన్నాయో ఇది దాదాపుగా 100 సంవత్సరాల తర్వాత మాత్రమే చెట్టులో నుంచి ఈ కాయ పుడుతుందన్నమాట. ఇండోనేషియా కాయలు ఏంటంటే దీనికంటే ఇంకా పెద్దగా ఉంటాయి. అవి ఏంటంటే జస్ట్ మీకు ఒక 25 ఇయర్స్లో 30 ఇయర్స్లో ఆ కాయలు వచ్చేస్తాయి అన్నమాట. లైఫ్ కూడా ఇవి మీకు ఎక్కువ లైఫ్ వస్తాయి, అవి లైఫ్ రావు. అవి చూడడానికి అయితే మీకు చాలా అట్రాక్టివ్గా ఉంటాయి, ఇంత అంత ఉన్నాయి అనమాట ఒక్కొక్కటి కాయలు. మీరు మోసపోయి కాయలను అయితే తీసుకోవద్దు. సో రిషికేష్ కొండల్లో ఇవన్నీ తిరిగిన అనుభవాలతో నేను ఈ రుద్రాక్షని ఏరి మరి దాదాపుగా 3 రోజుల నుంచి మేము వెతుకుతూ ఉన్నాం అన్నమాట. మీరు వెనకాల వీడియో తీస్తున్నటువంటి స్వామిని చూడొచ్చు. நம்ம எத்தனை తిరిగిన సమయం రుద్రాక్ష కోసం
2 நாளாக அலைஞ்சோம்.
విన్నారు కదా, మేము దాదాపుగా ఇక్కడ 2 రోజుల నుంచి తిరిగి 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 ఆ రుద్రాక్షల్ని ఏరి మరీ తీసుకుని వస్తున్నాం అనమాట. ఇది మొత్తం కూడా రుద్రాక్షలే. దాదాపుగా అది ఒక 3 కేజీలు రుద్రాక్షలు ఉన్నాయి. ఇది ఒక 150 పీస్, అది ఒక 160 పీసులు దాకా ఉన్నాయి. 54 కంట అంటారు. సో అవన్నీ కూడా మీకు విడివిడిగా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే మీరు ఇక్కడ మార్నింగ్ 10 o'clockకి టెంపుల్ ఓపెన్ చేస్తారన్నమాట. ఆ టైంలో వస్తే మాత్రమే మీరు 4 ముఖాలని దర్శనం చేయగలుగుతారు. ఆ తర్వాత మళ్ళీ 1 గంటకి హారతి ఉంటుందన్నమాట. ఆ టైంలో వస్తే మాత్రమే మీరు ఆ 4 ముఖాలు దర్శనం చేయగలుగుతారు. మిగతా టైంలో అంతా కూడా ఎదురుగా ఉన్నటువంటి ఫేస్ మాత్రమే దర్శనం చేయగలుగుతారు అన్నమాట. మార్నింగ్ 10 గంటలకి, ఆఫ్టర్నూన్ 1 o'clockకి మాత్రమే మీరు లోపలికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకో రాగలుగుతారు. ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. లేకపోతే మీరు జస్ట్ ఫేస్ చూసి వెళ్ళిపోతారన్నమాట, ముందు ఫేస్ చూసి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి ముందున్నటువంటి నంది ప్రపంచంలోనే అతిపెద్ద నంది అన్నమాట. పంచలోహాలతో ఉంటుంది, పంచలోహ మెటల్తో చేసుంటారు. అటువంటి నందిని మీరు యావత్ ప్రపంచంలో కూడా ఎక్కడా చూసుండరు. అంటే మామూలుగా శిలలతో చూసుండొచ్చేమో కానీ మన అరుణాచలంలో ఉన్నటువంటి వల్లాల నంది కంటే చాలా పెద్ద నంది అన్నమాట. మొత్తం కూడా పంచలోహాలతో చేస్తుంటారు. దాన్ని చూస్తుండగానే కైలాసం నుంచి ఒక నంది దిగి వచ్చేసిందన్న ఒక ట్రాన్స్ మైండ్లోకి వెళ్ళిపోతుంది. అంత ఎందుకు, జస్ట్ ఆ ఎంట్రన్స్ గేట్లోకి అడుగు పెడుతున్నప్పుడే ఒక తెలియని గూస్ బంప్స్ అన్నమాట.
కైలాసంలోకి ఎంటర్ అయిపోతున్నాం. ఆ కూలింగ్కి మనం ఎంటర్ అవుతున్నటువంటి లోపల ఫీలింగ్కి, లోపల వీళ్ళు ఒక రకమైనటువంటి సన్నాయి అది ఊదుతూ ఉంటారన్నమాట ఆ నేపాలియన్స్. సో మనకి అది ఎలా అనిపిస్తుందంటే ప్రమదగణాలు ఊదుతూ నృత్యాలు చేస్తూ ఉంటే ఒక రకమైన వైబ్రేషన్ వస్తుంది చూసారా, ఆ వైబ్రేషన్ మనకి ఈ పశుపతినాథ్లో వస్తుంది. సో మీకు ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, మొత్తం విషయాలంతా కూడా ఎంత బడ్జెట్ అవుతుంది మొత్తం కూడా వివరిస్తాను. లోపల చాలా స్ట్రిక్ట్ అనమాట. ఈవెన్ మీరు ఫోన్ తీసినా కూడా మీ ఫోన్ లాగేస్తారు, అంత స్ట్రిక్ట్గా ఉంటుంది. లోపల ఒక్క ఫోన్ ఫోటో తీయడానికి కూడా లేదు. యాక్చువల్గా డ్రోన్ కెమెరా తీసుకొచ్చాను అనమాట. అసలు నేపాల్లో ఎక్కడ డ్రోన్ అలోవే లేదు. సో పైకి తీసి ఎలా తీసినా కూడా మొత్తం ఇక్కడ మిలిటరీ స్టాఫ్ ఉన్నారు, షూట్ కొట్టేస్తారని చెప్పేసి అన్నారనమాట. సో అందుకని తీయలేదు, లేకపోతే డ్రోన్ షాట్స్ కూడా తీసి మీకు చూపిద్దాం అనుకున్నాను. సో ఈ ఆల్మోస్ట్ ఈ సరౌండింగ్స్ ఒక 30-40 కిలోమీటర్లు ఆల్మోస్ట్ ఈజీగా ఉంటుంది. ఇది మొత్తం కూడా మిలిటరీ సర్వేలెన్స్లో ఉంది, ఎందుకంటే ఇది వరల్డ్ హెరిటేజ్లో కూడా ఒక పార్ట్ అన్నమాట ఈ టెంపుల్. అందుకని హెవీ సెక్యూరిటీ ఉంటుంది ఈ టెంపుల్కి. సో వీడియోలు కానీ ఇవన్నీ కూడా అసలు not allowed. ఆల్మోస్ట్గా 3 రోజులు స్వామివారు ఈ క్షేత్రంలో నన్ను ఉంచుకొని పంపిస్తున్నారు అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ నుండి ముక్తినాథ్కి వెళ్తున్నాను. ఇక్కడ నుంచి డైరెక్ట్గా బస్సులు కూడా ఉంటాయి ముక్తినాథ్కి. ఆల్మోస్ట్ ఈవినింగ్ 6 o'clockకి, ఆఫ్టర్నూన్ 3 o'clockకి మాత్రమే ఉంటాయి. తర్వాత బస్సులు ఉండవు అనమాట. ఆల్మోస్ట్ ఒక 2-3 బస్సుల కంటే ఇక్కడ డైరెక్ట్ బస్సులు ఉండవు. సో ముక్తినాథ్కి ఏ విధంగా వెళ్ళాలి, అసలు ఆ ముక్తినాథ్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అన్నది కూడా నేను వివరిస్తాను. సో మన వీడియోస్ని ఫాలో అవుతుండండి, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అరుణాచల శివ.
ஏன் அந்த டைமிங் கரெக்டாக சொல்லியிருந்தீங்க.
ठीक है, ठीक है। भैया फोन எடுக்கக்கூடாது.